హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ,
శంభో శంకర,
హర హర మహాదేవ, హర హర మహాదేవ.
శంభో శంకర, శంభో శంకర.
మధ్యలో నాలుగు మధ్యలో అట్లా బాబా శివ క్రాస్ ఎందుకు వేస్తారు? ఇట్లా ఇది ఎక్కువ అట్లా ఏమంటాడు.
है ना, क्या करता है? లైవ్ ఉందనా? లైవ్ ఉంది. పదమూడు మంది, పదిహేను మంది యాడ్ అయ్యారు, ఇద్దరు మంది.
నువ్వు ఇక్కడ ఆడారు.
ఆ, ఒక లైక్ కోరిన అంతే.
మధ్య పెళ్లి కదా నీకు.
ఒక లైక్ వచ్చింది. నేను ఆన్ చేస్తాను వస్తుంది.
అదే
గుళ్ళో లైట్లన్నీ ఆఫ్ చేసి కదా.
డ్రైవర్ ఆఫ్ చేసిండు. ఓ కాదర్ శివ, ఆ లైట్ అండి గుళ్ళ మొత్తం లైట్ బంద్ చేసావు.
దగ్గర దగ్గర అట్లా ఎంత చెప్పు.
గురుగారు మీరు ఇక్కడ రండి ఒకసారి.
చిన్న ప్లేట్, చిన్న ప్లేట్.
జర మీరు లైట్ కట్టం జరగాలి, లైట్ కట్టం జరగాలి, ముఖం బ్లాక్ వస్తుంది.
రాములు అందరు ఇక్కడ రండి. రాములు రాములు ఓ రాములు సార్ రండి.
లైట్ కట్టం జరగాలి, మొత్తం ఫోకస్ మబ్బే పడుతుంది, ఒక్క ఫోటో కూడా వస్తలేదు.
మంచిది మంచిది.
ఆ.
రాము ఇక్కడ రా. రాముల కాడికి అందరు రండి.
అంతా సుత్తముడు చేసిన మంచిగా.
మహాదేవ ఓం నమ శివాయ అంటలేరు.
మళ్ళా అంటారు అంటారు.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ, హర మహాదేవ.
అట్లే తీసుకో నువ్వు. తర్వాత ప్లేట్ తర్వాత
మానేస్తున్నా మానేస్తున్నా
జాగ్రత్త జాగ్రత్త.
పంజా పంజా పంజా
హర హర మహాదేవ.
ఓం నమ శివాయ. నిచ్చెన పటపట అంటుంది స్వామి.
ఏం కాదు స్వామి.
నీళ్ళు వేసేది ఉండే స్వామి.
ఏం వేస్తే ఆడ కరెక్ట్ లేదు, అదే కరెక్ట్ పొజిషన్. మీరు ఎలా చూసుకోవాలా? నేను తెలుసా దాటిపోతా అక్కడిక్కడ.
పంజా మీద కాలు వేస్తున్నారు స్వామి.
కొంచెం మీనుకో స్వామి, మీనుకో.
ఇంకా మీనుకో కొంచెం ఒక మెటకు పట్టాది గురుగారు, పట్టాది ప్లేటు.
లోపలికి చేయబట్టే గుంజుడు గుంజిండు
అది ఊగుతుంది కానీ లోపలికి చేయబెట్టి లోపల
గుంజుడు పెట్టిండు స్వామి. గురువారం అయిపోయింది.
జ్యోతి కనిపించదు, జ్యోతి.
అవును, మంచిగా.
ఓం నమః శివాయ. ఈ కార్తీక మాసంలో
గట్టిగా చెప్పాలి అయ్యో.
కింది కింది కన్నా కన్నా
చూస్తున్నా చూస్తున్నా.
కార్తీక మాసంలో అత్యంత పవిత్రమైనదిగా ఈ పౌర్ణమి రోజు కోసం చాలా మంది ఎదురు చూస్తూ ఉంటారు. ఈ పౌర్ణమి రోజున చంద్రుడు పూర్ణ కళలతో శోభిస్తాడు. అంటే పదహారు కళలతో. మనకు అమావాస్య నుంచి పౌర్ణమి వచ్చేంత వరకు కూడా పదహారు రోజులు పదహారు కళలుగా ఉంటాయి. ఆ ఒక్కొక్క కళ మనిషి యొక్క జీవితం మీద ప్రభావం చూపిస్తుంది. అమావాస్య రోజు భయంగాను చాలా మనస్సు అసంకోచంగాను ఇదిగాను ఉంటుంది, చంచలంగాను. అదే ఈ పౌర్ణమి రోజు అయితే మనసు చాలా నిశ్చలంగా ఉంటుంది. ఆ పౌర్ణాన్ని పురస్కరించుకొని కార్తీక మాసం కాబట్టి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగేయటం అనేది మన పూర్వం నుంచి కూడా వస్తున్నటువంటి ఆచారం, సంప్రదాయం. ఈ సాంప్రదాయంలో భాగంగా ఈ రోజు మన గ్రామంలో అందరూ కూడా ఈ దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. అందరూ కూడా తమ వంతు సహకారం అందించి కావాల్సినటువంటి దీపారాధన నూనె, ఒత్తులు దానికి కూడా చాలా మంది సహకరించారు. ఆ వాళ్ళకు సహకరించిన వాళ్ళందరికీ కూడా ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహ ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ, ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా మనిషి జీవితంలో ఈ కార్తీక మాసాన్ని వినియోగించుకొని తాను పుణ్యాన్ని ఆర్జించుకొని శివపార్వతుల యొక్క సాన్నిధ్యాన్ని పొందాలని, మనిషి జీవితంలో చివరి ఘట్టమైనటువంటి మరణం కూడా ఈ కార్తీక మాసంతో ముడిపడి ఉంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో అత్యంత ప్రాముఖ్యత కలిగినటువంటి పౌర్ణమి రోజున మనందరం కూడా ఈ దీపోత్సవ కార్యక్రమం చేసుకున్నాం. ఈ పౌర్ణమి రోజునే పరమశివుడు పార్వతీదేవికి గురుగీత గాని ఇలాంటి లోకానికి చెప్పేటువంటి ఎన్నో జ్ఞానమైన సంబంధ విషయాలు కూడా చెప్పాడు అనేది మన పురాణ ప్రతీక ఉంది. ఆ విధంగా ఈ పౌర్ణమి రోజున పదహారో రోజు లెక్క వస్తుంది మనకి. పదహారు కళలుగా సరిపోయింది కదా. మన అమావాస్యతో ప్రారంభమై ఈ రోజు పౌర్ణమితో పదహారు రోజులైంది సంపూర్ణ కళలు. ఈ రోజు పదహారో అధ్యాయం మనం చెప్పుకుంటాం. ఓం నమః శివాయ.
హర హర మహాదేవ, హర హర మహాదేవ. శంకర.
ఓం నమః శివాయ.